Welcome to U G Academy. Daily టెస్ట్లో భాగంగా ప్లేయింగ్ విత్ నెంబర్స్, సంఖ్యలతో ఆడుకుందాం అనే చాప్టర్ ఎయిత్ క్లాస్లో ఉంది. దాని నుంచి బిట్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. దాని ఎక్స్ప్లెనేషన్ ఇప్పుడు ఒకసారి చూద్దాం. First question, B A into B three is equal fifty seven A అయినా ఏబి విలువలు వరుసగా అన్నాడు. ఓకేనా? ఇప్పుడు మనం ఆప్షన్ నుంచి చేయాలి ఈ సమ్ని. B A into B three is equal fifty seven A అన్నాడు కాబట్టి ఫస్ట్ ఆప్షన్ చూద్దాం. ఏ బిలు వరుసలు వరుసగా అన్నాడు కాబట్టి A B values two five. First చూద్దాం, B five A two into B five three is equal fifty seven A, A value two. ఇప్పుడు ఇలా చూడండి, త్రీ టూ జా సిక్స్, కానీ ఇక్కడ ఏముంది? టూ ఉంది. అంటే ఒకట్ల స్థానంలో సంఖ్యలు గుణిస్తే ఇక్కడ ఒకట్ల స్థానంలో సంఖ్య వస్తుంది అన్నమాట. త్రీ టూ జా సిక్స్, కానీ ఇక్కడ టూ ఉంది కాబట్టి ఇది రాంగ్ అని అర్థం. నెక్స్ట్ది B A B five A three into B five three is equal fifty seven A, A అంటే త్రీ. ఇది చూడండి, త్రీ త్రీ జా నైన్, కానీ ఇక్కడ ఏముంది? త్రీ ఉంది. ఇది కూడా wrong answer. Next B three A five into B three three is equal fifty seven A, A అంటే ఫైవ్. ఇలా చూడండి, త్రీ ఫైవ్ ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ అంటే చివరి ఫైవ్ వచ్చింది. ఓకే, ఫైవ్ వచ్చింది కానీ thirty five thirty three five hundred seventy five అన్నాడు. మనం నార్మల్గా కౌంట్ చేసుకున్న థర్టీ ఫైవ్ ఇంటూ థర్టీ చేసినా సరే ఏమొస్తుంది? ఇలా వస్తుంది, వన్ థౌజండ్ ఫిఫ్టీ వస్తుంది. ఈడేమొచ్చింది? Five hundred seventy five. ఇది ఇది కూడా రాంగ్. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ సమ్ చూద్దాం. ఇంకా త్రీ కూడా రాంగ్ అయ్యాయి కాబట్టి next four fourth one right answer compulsory అవుతుంది. ఒకసారి చూద్దాం. B two A five into B two three is equal five seven A five. Three five జా ఫిఫ్టీన్, ఒకటి స్థానంలో ఫైవ్ వచ్చింది. Twenty five twenty three three ఎంత? ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ అన్నాడు. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మనకు తెలుసు సిక్స్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్. దీని నుంచి ఎన్ని తగ్గాయి? ఇరవై ఐదు రెండు తగ్గాయి అంటే ఫిఫ్టీ. ఎంత వచ్చింది ఇప్పుడు? Five hundred seventy five. Answer fourth one అవుతుంది. ఇప్పుడు మనం సెకండ్ సమ్ చూద్దాం.
ఎక్స్ సెవెన్ why two అనే నాలుగు అంకెల సంఖ్య పన్నెండు చే నిశ్శేషంగా భాగించబడిన ఎక్స్ ప్లస్ why యొక్క కనిష్ట విలువ ఎంత అన్నాడు. ఈ నెంబర్ ఎంత? X seven why two. ఈ నెంబర్ దేంతో భాగించబడుతుంది? పన్నెండుతో. ఈ పన్నెండు మనం ఎలా రాయొచ్చు? మూడు ఇంటూ నాలుగుగా రాయొచ్చు. అంటే ఈ నెంబర్ ఇచ్చిన నెంబర్ త్రీతో ఫోర్తో రెండింటితో కూడా భాగించబడాలన్నమాట. అలా అయితేనే పన్నెండుతో భాగించబడుతుంది. ఫస్ట్ వన్ త్రీతో చూద్దాం. ఈ సంఖ్యలోని అంకెలు మొత్తం త్రీతో భాగించబడితే ఆ నంబర్ త్రీతో భాగించబడుతుంది అని అర్థం. ఇప్పుడు X plus seven plus Y plus two, X plus Y plus seven plus two ఎంత అవుతుంది? నైన్. నైన్ అయింది. అయితే ఇది నైన్ అయింది. ఈ ఎక్స్ ప్లస్ why ఎంత అవుతుంది? ఎంత అయితే త్రీతో భాగించబడుతుంది? ఈ ఈ త్రీ యొక్క గుణిజం అవ్వాలి. ఇది నైన్ అయింది, త్రీ త్రీ జా నైన్. నెక్స్ట్ ఏమవుతుంది? ట్వెల్వ్ అవ్వాలి. ట్వెల్వ్ అవ్వాలి. ట్వెల్వ్ అవ్వచ్చు, ఫిఫ్టీన్ అవ్వచ్చు, ఇంకా ఎయిటీన్ ఇలా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ ఇక్కడ ఏమన్నాడు? కనిష్ట విలువ అన్నాడు. దీని యొక్క కనిష్ట విలువ నైన్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఏమొస్తుంది? ట్వెల్వే వస్తుంది. ట్వెల్వ్ అవ్వాలంటే ఇక్కడ ఎంత ఉండాలి? ఎక్స్ ప్లస్ why ఇంకా త్రీయే ఉండాలి. ఎందుకంటే నైన్ ప్లస్ త్రీ ఇది కూడా ట్వెల్వ్ అవ్వాలి, ట్వెల్వ్ అవుతుంది కాబట్టి. అప్పుడు ఆన్సర్ ఎంత అవుతుంది? త్రీ అవుతుంది. ఆప్షన్ టూ డైరెక్ట్గా మనం పెట్టేయచ్చు. ఓకే, ఇప్పుడు మనం థర్డ్ సమ్ చూద్దాం. ఒక రెండు అంకెల సంఖ్యకు దానిని తారుమారు చేయగా వచ్చిన సంఖ్యను కలపగా లభించిన సంఖ్య ఈ క్రింది ఏ సంఖ్యతో ఎల్లప్పుడూ నిశ్శేషంగా భాగించబడుతుంది అన్నాడు. ఒక రెండు అంకెల సంఖ్య తీసుకుందాం అనుకున్నాం, ఏ బి. దీనిని తారుమారు చేయగా అంటే బి ఏ తారుమారు చేస్తే ఈ రెండు సంఖ్యలను కలిపాడు. తారుమారు చేసిన తర్వాత కలిపితే వచ్చిన సంఖ్య ఎంత, దేంతో ఏ సంఖ్యతో నిశ్శేషంగా భాగించబడుతుందని చెప్పేసి ఆప్షన్స్ ఇచ్చాడు. ఇప్పుడు చూద్దాం. ఇది వన్స్, ఇది టెన్స్, అంటే ఒకట్ల స్థానం పదుల స్థానం కాబట్టి ten A plus B plus ఇది ఇప్పుడు పదుల స్థానం కాబట్టి టెన్ బి ప్లస్ ఏ అవుతుంది. ఇది ఇలా అయితే ఏమవుతుందో చూడండి. Ten A plus A eleven A plus B plus ten B eleven B. Eleven common తీస్తే ఏ ప్లస్ బి అవుతుంది. అయితే ప్రతి సంఖ్య కూడా ఏ నెంబర్తో నిశ్శేషంగా భాగించబడుతుందంటే లెవెన్. ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు వన్ టూ తీసుకుందాం. దీన్ని రివర్స్ చేస్తే twenty one, three three, thirty three. Thirty three అనేది లెవెన్తోనే నిశ్శేషంగా భాగించబడుతుంది. Option four. మనం ఫోర్త్ సమ్ చూద్దాం.
X four Y two Z అనే ఐదు అంకెల సంఖ్య తొమ్మిదిచే నిశ్శేషంగా భాగించబడిన X plus Y plus Z యొక్క కనిష్ట విలువ ఎంత అన్నారు. నెంబర్ ఏమి ఇచ్చాడు? X four Y two Z ఇలా ఇచ్చాడు. ఈ నెంబర్ అంట నైన్తో నిశేషంగా భాగించబడితే X plus Y plus Z యొక్క కనిష్ట విలువ ఎంత అన్నాడు. అయితే ఇప్పుడు చూద్దాం, తొమ్మిదిచే భాగించబడాలంటే ఈ సంఖ్యలోని అంకెలు మొత్తం తొమ్మిదిచే భాగించబడాలి. X plus Y plus Z ఇలా వేసాం. ఫోర్ ప్లస్ టూ ఎంత? సిక్స్. సిక్స్ అయింది. అయితే X plus Y plus Z ఎంత అయితే ఏ ఏ నెంబర్ అయితే తొమ్మిదిచే నిశేషంగా భాగించబడుతుందని అడిగాడు. తొమ్మిదిచే నిశేషంగా భాగించబడాలంటే తొమ్మిది గుణిజం అయి ఉండాలి. అంటే ఈ ఈ సంఖ్యలోని అంకెలు మొత్తం కలిపి తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఇలా. అయితే దీనిలో కనిష్ట కనిష్ట సంఖ్య అన్నాడు. కనిష్ట సంఖ్య అంటే ఆరుకి ఎంత కలిపితే ఈ కనిష్ట సంఖ్య వస్తుంది అనేసి. ఆరుకి ఎంత కలపాలి? త్రీ కలిపితే నైన్ వస్తుంది. కాబట్టి three plus six is equal nine. Nine అంటే నైన్ వన్ జా నైన్ భాగించబడుతుంది. అంటే ఆప్షన్ మనం ఏం ఎంచుకోవచ్చు? Option four. Fifth sum చూద్దాం. ఒక రెండంకెల సంఖ్యకు దానిని తారుమారు చేయగా వచ్చిన సంఖ్యకు మధ్య భేదం ఎల్లప్పుడూ ఈ క్రింది ఏ సంఖ్యతో నిశ్శేషంగా భాగించబడుతుంది అన్నారు. రెండు అంకెల సంఖ్య ఏ బి అనుకుందాం. రివర్స్ చేస్తే బిఏ అవుతుంది. దీన్ని పదుల స్థానంలో ఉంది కాబట్టి టెన్ ఏ ప్లస్ ఒకటిల స్థానంలో ఉంది కాబట్టి బి, దీన్ని టెన్ బి ప్లస్ ఏ ఇలా రాసుకుందాం. వీటి మధ్య భేదం అన్నారు. భేదం అంటే దీని నుంచి దాన్ని తీసివేద్దాం. Ten A plus B minus ten B minus A. ఇలా అయితే టెన్ ఏ నుంచి ఏ తీస్తే నైన్ ఏ, బి నుంచి బి మైనస్ టెన్ బి కాబట్టి నైన్ బి. ఇప్పుడు నైన్ నైన్ కామన్ తీస్తే ఏ మైనస్ బి. అయితే ఈ సంఖ్య ఎప్పుడు కూడా తొమ్మిదితో నిశ్శేషంగా భాగించబడుతుంది. అయితే answer two, option two. Z ఒక అంకె అయినప్పుడు త్రీ వన్ జెడ్ ఫైవ్ అన్నది మూడు యొక్క గుణిజం అయ్యేటట్లు జెడ్ విలువ ఏమై ఉండవచ్చు క్రింది వాటిలో అన్నాడు. మూడు యొక్క గుణిజం గుణిజం అయిన మూడుతో ఆ సంఖ్య భాగించబడాలన్నా ఆ సంఖ్యలో అంకెల మొత్తం మూడుచే భాగించబడాలి.
సంఖ్య three one Z five, three plus one plus five plus Z అంటే nine plus Z, nine plus Z. నైన్కి ఎంత కలిపితే మూడు యొక్క గుణిజం వస్తుంది? త్రీ త్రీ జా నైన్, త్రీ ఫోర్ జా ట్వెల్వ్. అంటే మూడు యొక్క గుణిజం రావాలంటే ట్వెల్వ్ రావాలంటే నైన్కి ఎంత కలిపితే వస్తుంది చూడండి, నైన్ త్రీ. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? త్రీ అవుతుంది, ఆప్షన్ త్రీ. అంశం ఒకసారి చూద్దాం. ఫోర్ ఏ బి ఎయిట్ అనే నాలుగు అంకెల సంఖ్య రెండు కామా మూడు కామా నాలుగు కామా ఎనిమిది మరియు తొమ్మిదిలచే నిశేషంగా భాగించబడిన ఏ కామా బిల విలువలు ఎంత అన్నాడు. సంఖ్య ఎంత ఇచ్చాడు? Four A B eight. ఈ నెంబర్ అంట రెండు మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది చే నిశేషంగా భాగించబడితే ఏ ఏబిల విలువలు ఎంత అన్నాడు. ఇప్పుడు ఆప్షన్ బట్టి చూద్దాం. First option A three three eight. ఇది రెండు చే భాగించబడాలి అంటే ఒకటి స్థానంలో సరి సంఖ్య ఉండాలి, ఉంది, రెండు చే భాగించబడుతుంది. మూడు చే భాగించబడాలి, మూడుతో అంటే ఈ సంఖ్యల అంకెలు మొత్తం మూడు చే భాగించబడాలి. అంటే four plus three seven ten eighteen. Eighteen అంటే త్రీ సిక్స్ త్రీతో అవుతుంది. ఫోర్తో చూడండి, చివరి రెండు సంఖ్యలు ఫోర్తో భాగించబడాలి. ఇది థర్టీ ఎయిట్, నాలుగు తొమ్మిదిల ముప్పై ఆరు, నాలుగు పదులు నలభై. కాబట్టి ఇది అవ్వదు, ఫోర్తో భాగించబడదు కాబట్టి ఈ ఫస్ట్ ఆప్షన్ అవ్వదు. సెకండ్ ఆప్షన్ చూద్దాం. ఫోర్ ఫైవ్ వన్ ఎయిట్, చివరి ఎయిట్ ఉంది కాబట్టి టూతో నిశేషంగా భాగించబడుతుంది. Three four plus five nine plus ten eighteen, eighteen కాబట్టి త్రీతో భాగించబడుతుంది. ఫోర్తో చూద్దాం, చివరి ఎయిటీన్ ఉంది అంటే చివరి రెండు సంఖ్యలు ఫోర్తో భాగించబడితే ఆ సంఖ్య మొత్తం ఫోర్తో భాగించబడుతుంది. చివరి రెండు సంఖ్యలు ఎయిటీన్ ఉంది, ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, ఫోర్ ఫైవ్ జా ట్వంటీ, ఇది భాగించబడదు కాబట్టి సెకండ్ ఆప్షన్ కూడా అవ్వదు. థర్డ్ ఆప్షన్ చూద్దాం. ఫోర్ ఫోర్ టూ ఎయిట్, ఇది రెండుతో భాగించబడుతుంది, మూడుతో. Four four two ten eighteen, eighteen కాబట్టి ఇది త్రీతో భాగించబడుతుంది. ఇప్పుడు ఫోర్తో చూద్దాం. ట్వంటీ ఎయిట్, చివరి రెండు నెంబర్లు twenty eight, four seven జా ట్వంటీ ఎయిట్, ఫోర్తో భాగించబడుతుంది. ఎయిట్ ఎయిట్ అంటే ఏంటి? చివరి మూడు సంఖ్యలు భాగించబడాలి. మూడు సంఖ్యలు ఫోర్ టూ ఎయిట్ ఉంది, ఎయిట్తో ఎయిట్ ఫైవ్ జా ఫార్టీ, ట్వంటీ ఎయిట్ మిగిలింది. ట్వంటీ ఎయిట్ అంటే ఎయిట్ ఫోర్ జా ట్వంటీ ఫోర్, ఇంక ఫోర్ మిగిలిపోతుంది. ఇది భాగించబడదు కాబట్టి ఇది కూడా అవ్వదు. నెక్స్ట్ మూడు కూడా అవ్వదు కాబట్టి ఫోర్త్ ఆప్షన్ రైట్ అయిపోతుంది. ఒకసారి చూద్దాం. ఫోర్ టూ ఫోర్ ఎయిట్, టూతో అవుతుంది, త్రీతో four two six ten eighteen, eighteen కాబట్టి త్రీతో కూడా అవుతుంది. ఫోర్ చివరి రెండు నెంబర్లు ఫోర్ ఎయిట్ అంటే ఫోర్ ట్వెల్వ్ జా అవుతుంది. ఎయిట్తో టూ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్ కాబట్టి ఎయిట్ త్రీ జా ఎయిట్ వన్ జా ఎయిట్తో కూడా అవుతుంది. నైన్తో నైన్తో అవ్వాలంటే సంఖ్యలో అంకెలు మొత్తం నైన్తో భాగించబడాలి. Four two six ten eighteen, eighteen and nine two జా ఎయిటీన్ అవుతుంది కాబట్టి ఆన్సర్ ఫోర్త్ వన్ అవుతుంది. ఎయిత్ సమ్ చూద్దాం. Three one Q plus one Q three is equal five hundred one అయిన క్యూ విలువ ఎంత అన్నారు. అయితే three one Q one Q three add చేస్తే ఎంత వచ్చింది? Five hundred one. అయితే క్యూ ప్లస్ త్రీ ఎంత అయింది? వన్ అయింది. వన్ అంటే ఇక్కడ లెవెన్, టూ ఇచ్చాడు అనుకో ట్వెల్వ్ ఇలా అవుతుంది. అయితే లెవెన్ అయితే త్రీకి ఎంత కలిపితే లెవెన్ వస్తుంది? ఎయిట్. ఎయిట్ కలిపితే లెవెన్ వస్తుంది కాబట్టి క్యూ యొక్క ఆన్సర్ ఎంత అవుతుంది? ఎయిట్ అవుతుంది. అంటే ఆప్షన్ త్రీ. దీని ఒకసారి చెక్ చేద్దాం. Three one eight one eight three చూడండి, one one zero one five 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 hundred one వచ్చేసింది. అంటే ఆప్షన్ ఓకే. ఇప్పుడు మనం నైన్త్ సమ్ చూద్దాం. ఏవైనా మూడు అంకెలను ఉపయోగించి రాసే వీలైన అన్ని మూడు అంకెల సంఖ్యల మొత్తం ఎల్లప్పుడూ క్రింది ఏ సంఖ్యతో నిశ్శేషంగా భాగించబడుతుంది అన్నారు. ఏవైనా మూడు అంకెలు తీసుకున్నాను, వన్ టూ త్రీ తీసుకున్నాను. దీన్ని ఉపయోగించి వీటిని ఉపయోగించి రాసే మూడు అంకెల సంఖ్యల మొత్తం ఎల్లప్పుడూ దేంతో భాగించబడుతుంది, నిశేషంగా భాగించబడుతుంది అన్నారు. ఒకసారి చూద్దాం. వన్ టూ త్రీ తీసుకున్నాం అనుకోండి, one three two two three one two one three three two one three one two అంటే ఆరు అంకెలు ఎలా రాయొచ్చు. ఆరు అంకెలు ఎలా రాయొచ్చు అంటే రాయొచ్చు కాబట్టి దీన్ని ప్లస్ చేద్దాం. ప్లస్ చేస్తే six twelve one twelve thirty one thirteen అంటే one thousand three hundred thirty two వచ్చింది. దీన్ని ఇలా డివైడ్ చేద్దాం. త్రీ ఇంటూ త్రీ ఫోర్ జా త్రీ ఫోర్ జా త్రీ ఫోర్ జా three into four into one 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 అంటే చూడండి, ప్రతి నెంబర్ కూడా ఈ వన్ హండ్రెడ్ లెవెన్తో నిశేషంగా భాగించబడుతుంది. ఈ వన్ హండ్రెడ్ లెవెన్ అంటే thirty seven into three, thirty seven into three ఇప్పుడు వన్ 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 అంటే వన్ హండ్రెడ్ లెవెన్తో భాగించబడుతుంది కాబట్టి ఇది థర్టీ సెవెన్తో కూడా భాగించబడుతుంది. అయితే ఆ సంఖ్య ఏమవుతుంది? Thirty seven. ఇప్పుడు ఈ సమ్కి ఇచ్చిన ఆన్సర్ ఆప్షన్ త్రీ. మూడు నెంబర్లు ఇచ్చేసి వీటి వీటితో ఏర్పడే మూడు అంకెల సంఖ్యల మొత్తం కూడా దేంతో భాగించబడుతుంది అంటే వన్ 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 దీంతో భాగించబడుతుంది. దీన్ని థర్టీ సెవెన్ ఇంటూ త్రీతో త్రీగా రాయొచ్చు కాబట్టి థర్టీ సెవెన్తో కూడా భాగించబడుతుంది. ఈ సమ్ తెలిస్తే, ఈ విషయం తెలిస్తే డైరెక్ట్గా మనం ఆన్సర్ పెట్టేయచ్చు. ఓకే, ఇప్పుడు మనం టెన్త్ సమ్ చూద్దాం. ఆరు అంకెల సంఖ్యలలో మొదటి నుండి రెండు అంకెలు రెండు చే, మూడు అంకెలు మూడు చే, నాలుగు అంకెలు నాలుగు చే, ఐదు అంకెలు ఐదు చే మరియు ఆరు అంకెలు ఆరు చే భాగించబడే సంఖ్య ఎడమ నుండి కుడికి. ఎడమ అంటే ఇటువైపు, ఇది ఎడమ చే ఇటువైపు కదా, ఎడమ నుండి కుడివైపు. ఫస్ట్ ఫస్ట్ ఆప్షన్ చూద్దాం. ఏమన్నాడు? రెండు అంకెలు రెండు చే. ఫస్ట్ రెండు అంకెలు అంటే ఇదే కదా, ట్వెల్వ్. ట్వెల్వ్ రెండుతో భాగించబడుతుంది ఎందుకంటే టూ సిక్స్ టూ సిక్స్ జా కాబట్టి. ఫస్ట్ తర్వాత మూడు అంకెలు మూడుతో, one plus two plus three six, six మూడే గుణిజం కాబట్టి భాగించబడుతుంది. నెక్స్ట్ ఏమన్నా నాలుగు అంకెలు, నాలుగు అంకెలు నాలుగుతో, నాలుగు అంకెలు చివరి రెండు అంకెలు థర్టీ ఫోర్ ఉంది. థర్టీ ఫోర్ అనేది నాలుగు యొక్క గుణిజం కాదు కాబట్టి ఇది నాలుగుతో భాగించబడదు కాబట్టి ఇది అవ్వదు. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ చూద్దాం. ఫస్ట్ రెండు అంకెలు రెండు చే, రెండు ఏడుల పద్నాలుగు అవుతుంది. మూడు అంకెలు మూడు చే, one plus four plus three eight, eight అవుతుంది. ఎయిట్ అనేది మూడు యొక్క గుణిజం కాదు కాబట్టి మూడుతో భాగించబడదు కాబట్టి ఇది కూడా అవ్వదు. ఇప్పుడు థర్డ్ ఆప్షన్ చూద్దాం. ఫస్ట్ రెండు సంఖ్యలు పదహారు, రెండు ఎనిమిదిలో పదహారు అవుతుంది. మూడు సంఖ్యలు one plus six plus two nine, మూడు మూడుల తొమ్మిది అవుతుంది. నాలుగు సంఖ్యలు నాలుగుతో, చివరి రెండు సంఖ్యలు ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫోర్ అంటే ఫోర్ సిక్స్ కాబట్టి అవుతుంది. ఇంకేమన్నాడు? ఐదు సంఖ్యలు ఐదు చే, ఐదు సంఖ్యలు చివరిన ఐదు ఉంది, చివరిన ఐదు కానీ జీరో కానీ ఉంటే అది ఐదుతో భాగించబడుతుంది, ఓకే అవుతుంది. ఇంకేమన్నాడు? ఆరు అంకెలు ఆరుతో, ఆరుతో భాగించబడాలంటే ఆ సంఖ్య రెండుతోని మూడుతోని రెండింటితోని భాగించబడాలి. ఈ చివరి సంఖ్య చూడండి త్రీ ఉంది, త్రీ అనేది బేస్ సంఖ్య కాబట్టి ఇది రెండుతో భాగించబడదు కాబట్టి ఈ సంఖ్య అవ్వదు. ఈ మూడు ఆప్షన్ అవ్వలేదు కాబట్టి ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. ఇది ఒకసారి చెక్ చేద్దాం. రెండు అంకెలు ట్వెల్వ్, టూ సిక్స్ జా, మూడు అంకెలు one plus two plus three six అంటే త్రీ టూ జా సిక్స్ అవుతుంది. నాలుగు అంకెలు థర్టీ సిక్స్ వచ్చింది చివరి నెంబర్, అంటే ఫోర్ నైన్ జా థర్టీ సిక్స్ కాబట్టి ఫోర్తో అవుతుంది. ఫైవ్తో ఫైవ్తో చివరి ఫైవ్ ఉంది, చివరి ఫైవ్ ఉంది కాబట్టి ఫైవ్తో కూడా అవుతుంది. ఆరు అంకెలు, మొత్తం ఆరు అంకెలు కదా, ఆరు అంకెలు అంటే ఇలా ఇలా వచ్చింది. అయితే ఆరు అంకెలు ఆరు అంకెలు ఆరుతో భాగించబడాలి కాబట్టి రెండుతోనే మూడుతో రెండింటితోనే భాగించబడాలి. రెండుతో అవుతుంది ఎందుకంటే చివరి ఫోర్ ఉంది. మూడుతో చూడండి, one plus two three six twelve seventeen four twenty one. Twenty one అంటే ఇది కూడా మూడేళ్ళ ఇరవై ఒకటి అవుతుంది కాబట్టి ఇది కూడా అవుతుంది. కాబట్టి ఈ సంఖ్య ఆరుతో నిశేషంగా భాగించబడుతుంది కాబట్టి ఆన్సర్ ఫోర్ అవుతుంది. అయితే ఈ సమ్స్ అన్ని కూడా ఎయిత్ క్లాస్లో సంఖ్యలతో ఆడుకుందాం అనే చాప్టర్ నుంచి ఇచ్చినవి. దాంట్లో మ్యాటర్ చాలా ఇచ్చాడు. ఆ మ్యాటర్ని చదువుకుంటే మనం డైరెక్ట్గా కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ పెట్టేయచ్చు. కాబట్టి చదివేటప్పుడు ఏం చేయాలంటే మన టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదివేసి అప్పుడు సమ్స్ చేయాలి. అలాంటప్పుడు మనకి ఈజీ అవుతుంది, ఈజీ మెథడ్ దొరుకుతుంది. Okay, thank you.